BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీర్జాదిగూడ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడు రాంపల్లె యాదగిరి నిర్మిస్తున్న 60 గజాల ఇంటిని అక్రమ నిర్మాణమని మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు జరిపారు. ఈ సందర్భంగా బాధితుడు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలో వందలాది అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతుంటే పలుమార్లు ఫిర్యాదు చేసిన వాటిపై చర్యలు మాత్రం ఉండవు. సామాన్యులకు ఒక న్యాయం, బడా వ్యాపారస్తులకు మరొక న్యాయం పాటిస్తూ పేద మధ్యతరగతి ప్రజలను తీవ్రంగా నష్టపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెద్ద పెద్ద హోటల్స్, షెడ్లు వేయడం, పదుల అంతస్తుల భవనాలపై వచ్చిన ఫిర్యాదులపై తక్షణమే అధికారులు చర్యలు తీసుకుని తమ నిజాయితీని నిరూపించుకోవాలన్నారు. పీర్జాదిగూడలోని అధికారుల తీరుపై సామాన్య ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు.
పర్మిషన్ ఇవ్వమంటే ఈ బిల్డింగ్ అన్ని చూడండి, 200 గజాలకు పర్మిషన్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? లంచాలు ఇస్తే, లంచాలు తీసుకొని లక్ష లక్షలు తీసుకొని ఒక మాఫియా తయారైంది. మామూలు విషయం కాదు, మాఫియా. లంచాలు ఇచ్చిన వాళ్ళు ఇంటికి పోరు, పర్మిషన్లు ఇచ్చేది వాళ్ళే, దగ్గరుండి ఇచ్చేది. ఇదే హైటెన్షన్ లైన్లా ఇది ఒక్కటే బిల్డింగ్ కడుతున్నా 60 గజాలు అనేది. 60 గజాలు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 60 గజాలకైతే పర్మిషన్ అవసరం లేదు కదా. అయినా నేను పర్మిషన్కి అప్లై చేసిన. ఎందుకు అంటే ఇవన్నిటికీ కట్టంగా లేనిది నాకెందుకు ఇవ్వరు పర్మిషన్ అనే ఉద్దేశంతో నేను పర్మిషన్ అప్లై చేసిన. నాకు రిజెక్ట్ చేసిర్రు. ఎందుకు అంటే హైటెన్షన్ లైన్. మరి ఇదేం సార్, ఈ 200, ఆ 400, ఆ 200, ఈ 200 ఏం బిల్డింగ్ సార్? అవి ఏమన్నా ఎందుకు కట్టిర్రు అట్లా అంటే సమాధానం ఉండదు. ఎందుకంటే లంచాలు తీసుకురు కాబట్టి. లంచం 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 పెద్ద మాఫియా జరుగుతుంది. డెవలప్మెంట్ విషయం లేదు. హౌస్ ట్యాక్సీలు అన్న, హౌస్ ట్యాక్సీలు 200% పెంచిర్రు అన్న. డోర్లు హౌస్ ట్యాక్సీ కట్టనప్పుడు ఒక ఇంట్లో పెళ్ళి ఉంది, కొంచెం టైం కావాలని 2 రోజులు గడవడితే టైం ఇయ్యని రోజులు గేట్లు డోర్లు మీరు అందరు చూసారు కానీ మీడియా ప్రకారంగా డోర్లు ఊడబిక్కిన రోజులు కమిషనర్ జక్క వెంకటరెడ్డి వీళ్ళందరూ మేయర్ ఒక మొత్తం ఇప్పుడు ఇక్కడ మొత్తము ఫినిషింగ్ చేసిర్రా. దొంగ హౌస్ నెంబర్లు ఇచ్చి ఒక్కొక్కరి దగ్గర 5 లక్షలు 3 లక్షలు వసూలు చేసి మళ్ళీ ఎకనాం పెట్టి మళ్ళీ మొత్తం వాళ్ళకి ఆపిర్రు. 38 ఎకరాల సీలింగ్ ల్యాండ్ ఉండాలన్నా మొన్న ఆడ కూలగొట్టిన అలతలు చేసిర్రు, దాన్ని వదిలేసిర్రు. కోట్లు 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 అంతా భూమిలో వదిలేసి 38 ఎకరాలకు ఆడ 3 ఎకరాలు 4 ఎకరాలు గిన్నలేదు భూమి. ఎవరు తిన్నారన్నా? ఎవరు పర్మిషన్ ఇచ్చిరన్నా? ఇదన్నా నోటరీయా, రోడా, ఏ కబ్జా చేసిందా? బరాబర్ registration land. High tension line ఉందంటే పర్మిషన్ లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు 100 ఫీట్ల రోడ్డు తీయాలి అవసరం ఉంటే. తీయాలా లేదన్నా? తీయకుండా రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్. నేను సాయిప్రియ కాలనీలోని రోడ్ నెంబర్ 5లో ఒక 60 గజాల ఇల్లు కట్టుకుంటున్నాను. 60 గజాల దానికి 1 రూపాయి పర్మిషన్ కాబట్టి, ఎలాంటిది పర్మిషన్ ఫ్రీ పర్మిషన్ కాబట్టి నేను ఇల్లు కట్టుకున్న క్రమంలో పర్మిషన్ తీసుకోమన్నారు. పర్మిషన్ గిన అప్లై చేసినా రిజెక్ట్ చేసారు. రిజెక్ట్ చేసిన తర్వాత గిన సార్ ఏంటి సార్ రిజెక్ట్ చేసారు, పక్కన ఇండ్లు మొత్తము 200 150 గజాలకు మీరు పర్మిషన్ ఇచ్చారు, ఆల్రెడీ G+1 G+2 కట్టిండ్రు, వాటన్నిటికీ లేదు, నాకే కక్షపూరితంగా ఎందుకు సార్ ఇట్లా చేస్తుర్రు? నేను చిన్న ఇల్లు కట్టుకుంటున్నాను, నన్ను కావాలని ఇబ్బంది పెడుతున్నారు సార్, ఇబ్బంది పెట్టొద్దు అంటే సరే కానీ లేండి అని చెప్తే కట్టుకుంటాను. కట్టుకున్నా అయిపోయింది, ఆల్రెడీ గృహప్రవేశం అది మొత్తం అయిపోయింది పని. ఈరోజు నాకు పొద్దుగాల వచ్చి మొత్తం ఈ రకంగా కూలగొట్టిండ్రు. అంటే 200 గజాలు కానీ 150 గజాలకు ఇదే లైన్ల పై ఇండ్లు ఉన్నవి, వాటి కూలగొట్టకుండా నా మీద కక్షపూరితంగా చేయవలసిన అవసరం ఏముంది? ఇది కావాలని చేసింది కాకపోతే ఏమంటారు సార్? ఇది ఒక లోకంలో లేనిది నేను ఒక్కనే కట్టినా. 60 గజాలు ఇల్లు కట్టుకుంటుంటే జీరో పర్మిషన్, అసలు పర్మిషన్ అవసరం లేదని గవర్నమెంట్ చెప్తున్నారు, మీరు పర్మిషన్ లేదని కూలగొట్టడము ఇది ఒక్కటే కనిపిస్తుందా? ఎందుకు ఇంతగానో కక్షపూరితం చేస్తున్నారు? ఏం చేద్దాం అనుకున్నారు? పబ్లిక్ భయభ్రాంతులు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి ఇప్పుడు ప్రతిదీ ఇబ్బంది పెట్టడం తప్ప మీరు ఏం చేస్తున్నారు సార్? ఓ రోడ్లు చక్కగా ఉండవు, డ్రైనేజ్ చక్కగా ఉండదు, వీటి మీద మీ ఫోకస్ లేదు. ట్యాక్సీల మీద ఏడ ఏడ ఇండ్లు అవుతున్నాయి, వీటి మీద ఫోకస్ ఉంటుంది కానీ వీటి మీద మాత్రం ఉండదు సార్. నాకెందుకు కూలగట్టవలసి వచ్చింది? ఇంతగానో డ్యామేజ్ చేసారు. 60 గజాల దానికి పర్మిషన్ అవసరం లేదని మీకు తెలియదా? తెలిసిన తర్వాత అయినా మీరు ఎందుకు కడతారు? అదే 200 గజాలు కళ్ళ కనిపిస్తలేవా మీకు? అంటే ఏమన్నా ఏంది మీ మతలబ్ చెప్పండి? కావాలని కక్షపూరితంగా చేయడం ఎంతవరకు న్యాయము? నన్ను మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు. నేను సాయిశ్వర్యలోని రోడ్ నెంబర్ 5 సాయిప్రియ కాలనీలోని ఒక 60 గజాలలో ఇల్లు G+1 ఇల్లు కట్టుకుంటున్నాను. కట్టుకున్న క్రమంలో లాస్ట్ టైము ఒకసారి కడుతుంటే పర్మిషన్కి అప్లై చేసినా పర్మిషన్ ఇవ్వలేరు. ఇవ్వనందుకు ఏమన్నా సార్, ఇక్కడ 200 గజాలు ఉన్నాయి, 150 గజాలు అదే హైటెన్షన్ లైన్కి చూడండి మీరు వచ్చి ఇంతగానో వాటికి పర్మిషన్ ఇచ్చి నన్ను కక్షపూరితంగా నాకు కావాలని నాకే ఎందుకు ఇవ్వట్లేరు సార్ అని అడిగితే, అది హైటెన్షన్ లైన్ ఉందంటే హైటెన్షన్ లైన్ 200 గజాలలో ఒక హైటెన్షన్ లైన్ ఉండదా సార్? నాకే ఒక్కనికి ఉందా సార్? ఇదేమన్నా నేను ఆల్రెడీ పట్టా భూమి రిజిస్ట్రేషన్ ల్యాండు, నేను కొనుక్కున్న ల్యాండు, ఒకవేళ హైటెన్షన్ లైన్ ఉంటే మీరు లేఅవుట్ పర్మిషన్ ఇచ్చేటప్పుడే.
నేను Saipriya road number 4 dead and right side అండి. రోడ్డు మామూలుగా గవర్నమెంట్ రూల్ ప్రకారం డౌన్ ఉండాలి. దాన్ని మేము మున్సిపాలిటీ కంప్లైంట్ ఇచ్చాక కూడా వాళ్ళు వచ్చి చేశారు, వాళ్ళదేం తప్పులేదు. వాళ్ళు చేశాక ఇంకోరు ఎవరో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి దాన్ని లోకల్ వాళ్ళతో హైడ్ చేశారు. మరి దీనికి పరిష్కారం ఏంటి? మా ఇల్లు అయితే నీళ్ళల్లో మునిగిపోతే వెళ్తుంది సగం వరకు. దీన్ని మరి మీరు చూడాలి.
అలాగే మీ లోకల్ కార్పొరేటర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పారా?
ఇన్ఫార్మ్ ఆల్రెడీ ఇచ్చాను.
ఏమంటారు మీరు కార్పొరేటర్?
కార్పొరేటర్ సారే చేయించారు, ఆయన
ఏ
కార్పొరేటరే చేయించుడు క్లీను.
ఈశ్వర్ రెడ్డి చేయించిండు, మొత్తం చేసిండు.
చేపించిందా?
చేసినాక మళ్ళీ ఇక్కడ లోకల్ ఏదో ఎవరో ఉంటారు కదా, ఇక్కడ లోకల్ కూడా లీడర్స్ కదా ఇక్కడ అందరూ, సో వాళ్ళు వచ్చి ఇది ఇట్లా పోసేసారు.
వాళ్ళ పేరమ్మా?
కమలాకర్.
ఓకే సరే, ఇప్పుడు మున్సిపల్ అధికారి మళ్ళీ కలిసారా ఇట్లా మళ్ళీ రోడ్డు
ఇంకా లేదు, ఇప్పుడే లెటర్ రాశాను. అనుకోకుండా మీరు ఇక్కడ వచ్చారు కదా. ఇప్పుడు మొత్తం నిండిపోతుంది, ఏం లేదు, ఇక
అంటే మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు కరెక్టే నిండిపోతుంది.
ఇంట్లో కూర్చోవాలి మేము.
ఇప్పుడు పోయేదారి ఉంటే వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు అంత అయిపోయినప్పుడు దారి మూసేసినాక ఆగక ఏమవుతుంది?
దారి లేదు, దారి మూసేసారు కదా, రాదు.